రాష్ట్రాన్ని అభివృద్ధి ఆయన ఇన్ని దశాబ్దాల ఆయన సుదీర్ఘమైన అనుభవం గానీ అడ్మినిస్ట్రేటివ్ కేపబిలిటీస్ గానీ చంద్రబాబు నాయుడు గారిది చాలా అమోఘం ఆయన నిద్రాహారాలు లేకుండా ఆయన పడే తపన చాలా మందికి అనవసరం అనిపిస్తుంది కానీ ఆయన పొద్దున లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు ఎందుకంటే నేను ఆయన విలువ ఎప్పుడు తెలుసుకున్నానంటే నేను పార్టీ పెట్టి నేను నలిగిన తర్వాత నాకు ఆయన మీద అపారమైన గౌరవం పెరిగిపోయింది ఎందుకంటే ఒక పార్టీ పెట్టడం ఆత్మహత్య సదృశ్యం అనేక లక్షల మందిని ఒక ఏకతాటి పైన నడిపించడం ఒక భావంపై నడిపించడం తద్వారా ప్రజలకి మేలు చేయడం వాళ్ళ అభివృద్ధి పైన వైపు తీసుకెళ్లడం చాలా కష్ట సాధ్యమైన విషయం ప్రత్యేకించి నేను ఆయన తెలియజేస్తా ఉంటాను ఒక నాలుగు దశాబ్దాల సుదీర్ఘమైన అనుభవం పార్టీని నడపాలి మీ మీద మీ పార్టీ వ్యక్తులకి ఆశలు ఉంటాయి ఆశయాలుంటాయి వాటిని నడుపుకుంటూ తీసుకెళ్లాలి కుటుంబాన్ని చూసుకోవాలి తన కుటుంబం కాకుండా ఐదు కోట్ల మంది కుటుంబాలను చూసుకోవాలి ఆయన ఆయన అన్ని రకాలుగా ఇబ్బంది పెడతారు అవన్నీ తట్టుకుంటా ఉన్న ఇరవై నాలుగు గంటల సమయాన్ని నిరంతరం ఐదు కోట్ల మంది ప్రజలకి ఎలాగ దాన్ని ఉపయోగించాలని ఆలోచించే విధానం చూస్తే నిజంగా మనస్ఫూర్తిగా నాకు ఆయనకి హ్యాట్స్ ఆఫ్ పలగ్రామేస్తుంది రోజు